నమస్తే, బ్రేకింగ్ న్యూస్ మనం చూసినట్లయితే రేపు మహాకుంభమేళాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించనున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కుంభమేళా ఏర్పాట్లను మరి యోగి ఆదిత్యనాథ్తో పరిశీలించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇరవై మూడవ రోజు కుంభమేళాకు పోటెత్తినటువంటి భక్త జన సంద్రోహం. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరిస్తున్నటువంటి భక్తులు. మొన్న జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా ముప్పై మంది మరణించారు. ఇది తీవ్రమైనటువంటి విషాదాన్ని మిగిల్చిందని చెప్పేసి నరేంద్ర మోదీ, యోగి యోగి సర్కార్ భావిస్తోంది. మళ్ళా ఇలాంటివి పునరావృతం కాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టింది యోగి సర్కార్. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోట్లాది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించే విధంగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా బలగాలను మోహరించింది యోగి సర్కార్. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే నరేంద్ర మోదీ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి మరి యొక్క ఓం నమ శివాయ అంటూ ఆ యొక్క శివుని యొక్క నామస్మరణ గావించి ప్రజలు భక్తులు ఎనీ టైం హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోనున్నారు ఆ నరేంద్ర మోదీజీ. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.